స్థానికుల అప్రమత్తతతో తప్పిన రైలు ప్రమాదం. ఆకతాయి పనిగా భావించి ఆగని రైళ్లు. గూడూరు పట్టణంలోని అడవయ్య కాలనీ వద్ద ఆదివారం ఉదయం స్థానికుల అప్రమత్తతతో పెను ప్రమాదం తప్పింది. స్థానికులు ప్రత్యక్ష సాక్షి కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి.
గూడూరు అడవయ్య కాలనీ వద్ద South Central Railway Guntakal railway సరిహద్దు ప్రాంతం ఉంది. విజయవాడ డివిజన్ చిట్ట చివరి ప్రాంతం కలిగిన రైలు పట్టా ఒకటి విరిగి ప్రమాదకరంగా ఉండడాన్ని స్థానికులు గమనించారు. ఉదయాన్నే మేకలు తోలుకునే వాళ్లే క్రమంలో రైలు పెట్ట రెండుగా విడి ఉండటాన్ని స్థానికులు చీతు, సింహాచలం, కావేరి, సునీళ్లు గమనించారు. అదే సమయంలో అటుగా ప్రయాణించి కేరళ ఎక్స్ప్రెస్ ను ఆపే ప్రయత్నం చేశారు. ఆ రైలు చిన్నగా సంఘటనా స్థలానికి దాటుగా వెళ్లింది. అనంతరం గూడ్స్ రైలు రావడంతో దాన్ని తమ వద్ద ఉన్న దుస్తులు గాల్లోకి విసురుతూ ఆపే ప్రయత్నం చేశారు. ఆకతాయి పనిగా భావించి రైలు లోకో పైలట్ రైలును విరగ్గొట్టిన పట్టాపై నుంచే పంపిస్తూ ముందుకు సాగాడు. చివరగా హౌరా నుండి బెంగళూరు వెళ్తున్న హౌరా ఎక్స్ప్రెస్ రైలు ముందు నిలబడి చేతిలో ఉన్న ఎరుపు రంగు గుడ్డలు, తెల్ల బట్టలు గాల్లోకి ఊపుతూ రైళ్లను నిలిపివేశారు. లోకో పైలట్లు రైలు దిగి చూసి రైలు పట్టా విరిగి ఉన్నట్లు గుర్తించి రైల్వే అధికారులకు సమాచారం ఇవ్వడం జరిగింది. హుటాహుటిన అక్కడికి చేరుకున్న రైల్వే సిబ్బంది యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టి పట్టాను బాగు చేసి రైళ్ల రాకపోకలు పునరుద్ధరించారు.
ఆ, ఆ. మేకలు వద్దు, మేకలు వచ్చి రానివ్వకూడదు. చెప్తా. ఏంలా పొద్దున్నే వచ్చినప్పుడు, పొద్దున్న లేచి వచ్చినప్పుడు పట్టాలు ఇరిగిపోయినాయి. అప్పుడు నేను చూసి ఈ గుడ్డ గిడ్డ కట్టి గుడ్డ కట్టేసి అప్పుడు బండి ఆపినాను. అప్పుడు రైల్వే వాళ్ళకి చెప్పినానులే,
వచ్చారు తర్వాత
వెళ్ళి చూసి బాగా చేశాను.
ఎవరెవరు ఆపారు?
నేను ఇంకో పిల్లోడు ఉన్నాను.
ఉమ్.
ట్రైన్ ఆపేశారా దగ్గరికి వచ్చి?
ఆపేసాం ఆపేసాం.
ఉమ్. ఆ పైలట్లు వాళ్ళు ఏమన్నా అభినందించారు నిన్ను?
ఏం చెప్పలేదు ఇప్పుడు, ఏమనలేదు.
ఉమ్.
వాళ్ళు వచ్చినారు, చూసుకొని వెళ్ళినారు అంతే, బాగా చేసి.
ఉమ్. ఓకే. ఆ?
Okay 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 sir.
Thank you.
ఎన్ని తీసి బారే మరి లై లై లై
అందుకే మేకలు సునీల్ అంటున్నారు.
ఉన్నాం కూడా వాళ్ళకి ఏం లే, పటాల మీద మేకలు పోయినా కూడా వాళ్ళు సార్ వాళ్ళు బయటికి తరేస్తారు. వాళ్ళే బాధ సంబంధం వల్ల దీనికి ఇది మనకి సంబంధం లేదు సార్.
చూపి అక్కడ.
ఇదిగో ఇదిగో ఆడే జాయింట్ కనపడుతుంది. ఏముండే మంచి పని చేసాం అనుకుంటారు, పది మంది మంచిగా అనుకుంటే చాలు మనకి కావాల్సింది. ఉదయాన్నే లేస్తే ఇటు పోతూ ఉంటే పొట్టాలు ఇరిగిపోయి ఉన్నింది. చూసి దాన్ని ఎర్రగొడ్డ కట్టి ఆపి నీళ్ళు ఉదయాన్నే లేచి పోతూ ఉంటే పొట్టాలు ఇరిగిపోయి ఉన్నింది. చూసి ఎర్రగొడ్డ కట్టి బండి ఆపినాను. ఆ పక్క బండి కూడా ఆపినాను. ఆ పక్క పోయి వాళ్ళ డ్రైవర్ ఆ పక్క స్టేషన్లో చెప్పారు చెప్పారు తెలీదు. ఈ లైన్లో కూడా బండి వస్తూ ఉంటే మేము పరిగెట్టిపోయి బండి ఆపినాం. ఎన్ని తీసి బారే
అది దీపాన్ని దీపాన్ని పక్కన పెట్టుకొని, పక్కన పక్కన పెట్టుకొని.
మరి లై లై లై.
అందుకే మేకలు సునీల్ అంటున్నారు.
ఉన్నా కూడా వాళ్ళకి ఏం పట్టాల మీద మేకలు పోయినా కూడా వాళ్ళు సార్ వాళ్ళు బయటికి తరేస్తారు. వాళ్ళే బాధ సంబంధం వల్ల దీనికి ఇది మనకి సంబంధం లేదు సార్.
చూపి.
ఆడే జాయింట్ కనపడుతుంది. నీల్ ఉదయాన్నే లేచి పోతూ ఉంటే పటాల ఇరిగిపోయి ఉన్నది. చూసి ఎర్రగొడ్డ కట్టి బండి ఆపినాను. ఆ పక్క బండి కూడా ఆపినాను. ఆ పక్క పోయి వాళ్ళ డ్రైవర్ ఆ పక్క స్టేషన్లో చెప్పారు చెప్పారు తెలీదు. ఈ లైన్లో కూడా బండి వస్తూ ఉంటే మేము పరిగెట్టిపోయి బండి ఆపినాం. ఏముండే మంచి పని చేసాం అనుకుంటారు. పది మంది మంచిగా అనుకుంటే చాలు మనకి కావాల్సింది.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.